చెక్ చేశారా మీరు? చెక్ చేశారా మీరు?
చెక్ చేసి
చెప్పండి. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ను దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కోడ్ ఆల్రెడీ అమల్లో ఉన్నందువల్ల నారాయణఖేడ్ సబ్ డివిజన్లో నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ నందు ఈరోజు ఈ నారాయణఖేడ్ పట్టణంలో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా నారాయణఖేడ్ డివిజన్ సంబంధించిన పోలీసు వాళ్ళు, మరి సిఐ ఎవరు కూడా సరైన ఆధారం లేకుండా యాభై వేల కంటే ఎక్కువ పైసలు క్యారీ చేయవద్దు. ఏదైనా అత్యవసరాలంటే దానికి సంబంధించిన ఆధారాలు ఉండాలి. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఈ ఎలక్షన్ యొక్క కమిషన్ యొక్క గైడ్లైన్స్ అందరూ పాటించాలి. అదేవిధంగా వేరే ఫ్రీ గిఫ్ట్స్ కానీ అలాంటి ఏదైనా వస్తువులుగా తీసుకోవడానికి నిషేధించబడింది. అందరు జాగ్రత్త వహించి ఎక్కువ క్యాష్ని క్యారీ చేయొద్దని మా యొక్క విన్నపం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.